Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్న దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి స్వగృహంలో నియోజకవర్గంలోని ప్రజలు, వివిధ అధికారులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరై ఆమెకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి దర్శి నియోజకవర్గ ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit Sagar దంపతులు.
Darsi government hospital doctors and staff. తదుపరి దర్శి ఏపీటీఎఫ్. హలో సార్, వచ్చిన వాళ్ళందరూ దయచేసి భోంచేసి వెళ్ళాలండి. మేడం గారు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి వచ్చిన వారందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
సార్ కొంచెం కొంచెం సార్ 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 కొంచెం వెనక్కుంటారు, అందరూ వస్తారు సార్. ఇంకా కొంచెం వెనక్కు, అందరూ వస్తారు, మిగతా వాళ్ళందరూ. Sir sir.
Hello sir, వచ్చిన వాళ్ళందరూ దయచేసి భోంచేసి వెళ్ళాలండి. మేడం గారు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి వచ్చిన వారందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.